ప్రభావతికైతే ఇంకా సుశీలమ్మ తను అత్త మీద కో కోడల మీద పెత్తనం ఎలా చేయాలో తనైతే చెప్తుంది. ఈ రోజు నుంచి ఇంకా మీనా అయితే ఒక్క పని కూడా చేయదు, ఇంక మీరే తనకి చేసి పెట్టాలి అని చెప్పని అంటూ ఉంటే ఇంకా తను ఏం మాట్లాడలేక ప్రభావతి అయితే ఇంకా లోపల లోపలనే మాట్లాడుకుంటూ ఉంటుంది. వెళ్ళి ప్రభావతి అందరికీ వంట చేసి రెడీ చే రెడీ చేయబో, నీ ఇద్దరు కోడల్ని తీసుకుని వెళ్ళు అంటే, అంటే మీ అందరూ మీకు వంటలు చేస్తే మీనా మాత్రం కూర్చొని ఉంటుందా కాలు మీద కాలు వేసుకొని అని చెప్పని అంటుంది. ఇన్ని రోజులు మీకు చేసి పెట్టింది కదా, ఇక్కడైనా తను రెస్ట్ తీసుకుంటుందిలే, మీరు వెళ్ళండి అని చెప్పని అంటుంది. ఇంక నా ఇంకా బాలు అయితే అవును నా సో డార్లింగ్ తను చేసింది అంటే ఇంకా ఈ ఊర్లో కూడా మాకు ఇంకెక్కడ ఏది దొరకదు, వాళ్ళని ఎందుకు డార్లింగ్ ఎట్లా వన్ ఎలాగోలాగా మీనాకైనా చేస్తుందిలే అంటే నువ్వు ఆపురా, నువ్వు ఇంకా వాళ్ళు చేసి పెడతారులే అని చెప్పని అని అంటుంది. ఇంకా మీ రోహిణి శృతి అయితే మాకు అసలు వంటే రాదు అని చెప్పనంటే మరి తినడం వచ్చు కదా, పోయి వంట చేయండి మీ అత్తయ్యతో పాటు అని చెప్పని అంటుంది. ఇంకా మనోజు రవి అయితే తను ఎప్పుడు చేయలేదు కదా అంటే సరే వాళ్ళిద్దరిని వదిలేస్తాను, మీ అమ్మకి సపోర్ట్గా మీ ఇద్దరు వెళ్ళండి అని చెప్పనంటే ఇంకా ప్రభావతి అయితే ఇంకా వదిలేలా లేదని చెప్పని రోహిణిని రో శృతిని ఇద్దరిని తీసుకొని వెంటకైతే వెళ్తుంది. వెళ్ళిన తర్వాత ఇంక రోహిణికి అయితే మిరపకాయలు ఇచ్చి మిరపకాయలు దంచాలి అంటే అవును పౌడర్ దొరకదా ఇక్కడ అని చెప్పనంటే పౌడర్ దొరకదు, అమ్మగారికి ఇలా దంచి అప్పటికప్పుడు దంచి వేస్తేనే బాగుంటుంది అని చెప్పని అని రోహిణి చేతేమో మిరపకాయలు ఇస్తారు. ఈ లోపలేమో శృతికైతే ఈ క కూరలన్నీ ఎట్లా నరకాలి అంటే అని అని ఇంత పెద్ద కత్తి పెట్టారు కదా అని ముందు ఫస్ట్ గుమ్మడికాయ నరుగుతుంది. ఆ గుమ్మడికాయ కాస్త వెళ్ళి ప్రభావతి నెత్తి మీద పడుతుంది. అప్పుడు ఇంకా అమ్మ అని చెప్పి నడిస్తే ఈ పిల్ల నన్ను చంపేసేలా ఉందని చెప్పని ఇంకా వాళ్ళిద్దరితో ఎలాగోలాగా కష్టపడి వంట అయితే రెడీ చేసింది. ఇంకా శృతి అయితే నాకు ఏలు కట్టయింది కదా నేను అన్నం తినలేకపోతున్నాను అంటే అప్పుడు ఇంకా ప్రభావతి అయితే సర్లే అమ్మా నేను అన్నం పెడతానులే అని చెప్పని అంటుంది. అప్పుడు ఇంకా రోహిణి అయితే అత్త అత్తయ్య నువ్వు శృతికి ఒకటే అన్నం పెడతావా నాకు పెట్టవా అంటే అయ్యో నువ్వు నా రోహిణి కూడా అయితే ప్రభావతి అన్నం పెడుతుంది. ఇదంతా చూస్తూ అయితే ఇంకా సుశీలమ్మ అయితే అవును నీ కోడలని ముగ్గురిని ఒకలాగే చూడాలి, ఒకరిని వేరు అట్లా చూడకూడదు, రా మీనా నీకు కూడా అన్నం పెడుతుంది అని చెప్పానంటే ఫస్ట్ కోపంగా పెట్టిన మీనాకి మీనా మాత్రం ఒక తల్లిలాగే భావించి తింటుంది. కానీ మళ్ళీ రెండో ముద్దకైతే ఇంకా మీనా మీద కూడా శృతి ఎలాగో రోహిణి ఎలాగో అలాగే మీనాకు కూడా అన్నం తినిపిస్తూ ఉంటే ఇంకా బాలుకైతే నేను ఈ విడ్డును ఎక్కడా చూడలేదబ్బా అని చెప్పని అంటూ అయితే అందరినీ నవ్విస్తూ ఉంటాడు.